అంటే ఈ ధోరణి ఇలాగే మరి కొన్నాళ్ళు కనుక సాగుంటే ఏమై ఉండేదో నేను చెప్పలేను. కానీ అరవయవ దశాబ్దం ఉత్తరార్ధంలో ఒక కొత్త తరం తెలుగు కవిత్వ సీమలోకి అడుగుపెట్టింది. ఆ కొత్త తరం శ్రీశ్రీలోని కవిని మళ్ళీ బతికించి బయటికి తీసుకొచ్చింది. రచయితలారా మీరు ఎటువైపు అని ఒక సభ్య సమాజాన్ని కుదిపేస్తూ ఈ కొత్త తరం ఒక ప్రశ్నను లేవనెత్తింది. ఆ ప్రశ్న కూడా శ్రీశ్రీ షష్ఠిపూర్తి సందర్భంలో విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక కరపత్రంగా ముందుకొచ్చింది. ఇది అప్పటికే కవిగా అంతరించిపోయే ఉన్న ప్రమాదంలో ఉన్న శ్రీశ్రీని ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకోవచ్చు అనే ఒక ఇంటలెక్చువల్ హ్యూమిలిటీ అండ్ ఆనెస్టీ బతికించింది. ఈ యువతరం చూపించిన కొత్త మార్గాన్ని ఆయన మనసారా ఆహ్వానించాడు. దిగంబర కవుల్ని, అంటే అప్పటి అప్పటి ఈ ప్రముఖ యువతర కవుల్లో దిగంబర కవులు బహుశా చాలా ముఖ్యులు. అంటే దిగంబర కవులు, తిరగబడి కవులు, ఇలా చాలా పైగంబర కవులు అందరూ రకరకాల వాళ్ళు వచ్చారు అప్పుడు. కానీ అందులో బహుశా నిజంగా ఒక తరం నుంచి తరం మారడం అన్నది దానికి మనం ఒక ఇది తీసుకోవాలంటే దిగంబర కవులదే చెప్పు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ దిగంబర కవుల్ని రాచమల్లు రామచంద్రారెడ్డి లాంటి అప్పటికి బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్న లెఫ్ట్ వింగ్ ఇంటలెక్చువల్ క్రిటిక్స్ దాన్ని నిరాకరిస్తే, పైగా వాళ్ళు కవులే కాదని, సమాజం నిజంగా ఇంత పతనమైపోయిందా, వీళ్ళని కవిత్వం అనుకోవాలని మన దుర్గతి పట్టిందా అంటూ ఆయన రాశాడు. అటువంటి సందర్భంలో ఈయన తన రెండు చేతులతో వాళ్ళని ఆహ్వానిస్తూ తన భుజాల మీదకి ఎత్తుకుని వాళ్ళ కవిత్వాన్ని ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకు ఒక కావ్యస్థానాన్ని ఇచ్చి నిజంగా తనలో, అంటే ఇందాక నాటకంలో చూపించినట్టుగా భవిష్యత్ మానవుడిని చూడగలిగే శక్తి తనలో ఉందని నిరూపించుకున్నాడు. అప్పుడు నిజంగా ఈ ఈ టైంలోనే ఈ నక్సల్బరి, శ్రీకాకుళం వగేరా ఇవన్నీ మూమెంట్స్ అన్నీ జరుగుతూ మొత్తం తెలుగు సాహిత్య సమాజం రెండుగా చీలే సమయంలో రైట్ సైడ్ ఆఫ్ హిస్టరీకి రాగలగడం శ్రీశ్రీకే చెల్లింది. శ్రీశ్రీతో పాటు కొడవటిగంటి, రావిశాస్త్రి, కాళీపట్నం రామారావు, రమణ రమణారెడ్డి లాంటి కొంతమంది అప్పటి ప్రముఖ రచయితలు కలిసి ఈ యువకులతో కలిసి సరిగ్గా శ్రీశ్రీ షష్ఠిపూర్తి సందర్భంగానే విప్లవ రచయితల సంఘం ఏర్పరిచారు. ఈ విప్లవ రచయితల సంఘం ఏర్పడడం ఒక పెద్ద మలుపుగా వచ్చి ఇది శ్రీశ్రీ కష్టజీవికి ఇరువైపులా నిలబడడంలో మూడో మెట్టు ఎక్కేందుకు దోహదం చేసింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఝంఝతో మొదలుపెట్టి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఎనభై మూడులో తన మరణం వరకు శ్రీశ్రీ చేసిన ప్రయాణం ఆయన కష్టజీవికి ఇరువైపులా నిలబడడంలో అతి ముఖ్యమైన మూడో మెట్టు నా దృష్టిలో.
ఇక్కడ అంటే చెప్పాలంటే యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా భావి వేదాన్ని వినిపిస్తానని తను పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే చేసిన ప్రతిజ్ఞని ఇక్కడ దాకా వచ్చాకనే ఆయన నిజంగా రెండు అనే త్రికరణ శుద్ధిగా అంటారు కదా, అలాగా అన్ని విధాలుగా దాన్ని నెరవేర్చడం ఇక్కడ దాకా వచ్చేంత వరకు ఆయన ఆయనకి కుదరలేదు, సాధ్యపడలేదని నేను అనుకుంటాను. కొన్ని చిన్న ఉదాహరణలతోటి ఈ శ్రీశ్రీ కవిత్వాన్ని ఇక్కడితోటి నేను ఆపి చెరబండరాజు దగ్గరికి వెళ్తాను. అంటే ఈ మరో ప్రపంచ మరో ప్రస్థానం టైంలో రాసిన కొన్ని కవితలని. మాంచాలను కొలుస్తారు, మల్లమ్మను తలుస్తారు, ఝాన్సీ లక్ష్మీబాయిని భక్తితో పూజిస్తారు, పంచాది నిర్మలంటే భయం పుట్టి వణుకుతారు. తెల్లవాడు నాడు నిన్ను భగత్ సింగ్ వన్నాడు, నల్లవాడు నేడు నిన్ను నక్సలైట్ వన్నాడు, ఎల్లవారు రేపు నిన్ను వేగుచుక్క అంటారు, ఊగరా ఊగరా ఊగరా. దొంగ ఓట్ల దొంగ నోట్ల రాజ్యం ఒక రాజ్యమా, లంచగొండి వెధవలిచ్చు సాక్ష్యం ఒక సాక్ష్యమా. ఇవి డెబ్బై ఎనభైల దశకంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఎవరికైనా వాళ్ళ ఊరు గోడల మీద ఈ పంక్తుల్ని చూసుంటారు, తప్పకుండా చూసుండాలి. ఇక్కడ కొంతమందికైనా అది గుర్తుండి ఉంటుంది. అయితే ఇవి శ్రీశ్రీ రాసిన పద్యాలని చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అయితే సంకలనాలకి సన్మానాలకి అతీతమై ప్రజల గుండెల మీదకి నేరుగా చేరుకోవడం నిజంగా శ్రీశ్రీ కవిత్వ కవిత్వానికి ఉన్న ఒక అత్యుత్తమైన పరమావధి అని నేను భావిస్తాను. అంటే కవిత్వానికి రకరకాల అంటే ప్రేరణలు ఉండొచ్చు. ఇక్కడ ఇక్కడ నిజంగా కవి ప్రజల కవిగా మారాడు. అందుకని ఇది శ్రీశ్రీ కవిత్వంలోకెల్లా గొప్ప కవిత్వం అని నా ఉద్దేశం. అయితే మరో ప్రస్థానం సంకలనంలోని కవితలు పతితులార భ్రష్టులార బాధ సర్పదష్టులార వంటి రిధంని కానీ, ఇందాక చంద్ర చదివినట్టు ఏవి తల్లి నిరుడు కురిసిన హిమసమూహం లాంటి ఒక అద్భుతమైన ఇమేజరీ కానీ మనకి కనపడకపోవచ్చు. అంటే అసలు లేదని కాదు, అంటే మనం చూసాం కదా రిధం అనేది ఎక్కడ పోతుంది, ఏ ఏది రాసినా అందులో ఉంటుంది అది. అయితే కానీ ఇక్కడ మనం నిజంగా ఆలోచించవలసింది ఏంటంటే ఒక కల్చరల్ వారియర్గా శ్రీశ్రీ నిజంగా ముందుకొచ్చిన కవితలు ఇవే. అయితే సహజ సిద్ధంగా ఆయన ఆయన కవి కవి హృదయం ఉన్నవాడు కాబట్టి కొన్ని నిజంగా మనకి గుర్తుండిపోయే ఇమేజెస్ ఈ ఈ సమయంలోనే ఆయన నిజంగా రాశాడు. అంటే ఒక చిన్న ఉదాహరణ, ఇందాక మళ్ళీ ఆయన మన వేణుగోపాల్ అన్నట్టున్నాడు భూమి ఆకాశాలని, అలా ఆ కవిత శీర్షికలోనే గొప్ప కవిత్వం ఉంది. భూమయ్య అనబడే అతన్ని అంటే ఈ గిరిజనులు భూమ్య అంటారు, భూమయ్య. కిష్టగౌడ అనే అతన్ని కాశ అంటారు. ఆ భూమయ్య కిష్టగౌడ ఇద్దరు పేర్లని కలిపి భూమి ఆకాశాలని చెప్పి ఆయన శీర్షిక పెట్టి ఒక కవిత రాశాడు. ఆ కవిత అంటే ఎలా మొదలవుతుందంటే, వాళ్ళిద్దరినీ ఉరితీశారని పొద్దున్నే అరవపత్రికలో చదివి వాళ్ళిద్దరినీ ఉరితీశారని డైరీలో నోట్ చేసుకున్నాను. వద్దు, కన్నీట కవిత్వం రాయొద్దు, సమాజం కాలానికి పెట్టిన అప్పును వాళ్ళు తమ ప్రాణాలతో తీర్చుకున్నారు. వాళ్ళిద్దరిలో ఒకరు భూమి, వేరొకరు ఆకాశం. ఇది నిజంగా అంటే గుండెల్లో అలా ఉండిపోయి అలా నిలిచిపోయేలాంటి చాలా చిన్న తేలిక తేలిక మాటలతోటి రాసిన కవిత్వం అనమాట. అది నిజంగా కవి కాకపోతే అలాంటి అలాంటి కవిత్వం ఎవరు రాయలేరు. ఇక అంటే టైం కూడా ఎక్కువ అవుతుంది, అందుకని నేను ఇంకా చెరబండరాజు గురించి కూడా కొన్ని మాటలు చెప్తాను. ప్రజల కవిగా ప్రజల అవసరాల కోసం కలం పట్టడంలో శ్రీశ్రీకి అసలైన వారసుడు నా దృష్టిలో చెరబండరాజు. అరవైల్లో దిగంబర కవిగా మొదలుపెట్టి ఈయన అనేకమైన అద్భుతమైన కవితలు రాశారు. అంటే చాలామందికి ముందుగా చెరబండరాజు అంటే, అందులో దిగంబర కవిగా చెరబండరాజు అంటే ముందుగా గుర్తొచ్చే కవిత ఏంటంటే వందే మాతరం. ఎండిన స్తనాల మీదకి ఎగబడ్డ బిడ్డల్ని ఓదార్చలేని శోకం నీది, ఆకలికి ఎండి మాడి ఎరువు సొమ్ములతో వీధిన పడ్డ సింగారం నీది, అమ్మా భారతి నీ గమ్యం ఏమిటి తల్లి, వందే మాతరం వందే మాతరం అని భరతమాతని నిందిస్తాడు, నిలదీస్తాడు. ఈ వందే మాతరం కవిత ఎంత మెచ్చుకోబడిందో అంతగా దూషణకి గురయ్యింది. ఆయన అంటే ఆ తర్వాత జైల్లో ఉన్నప్పుడు ఈ కవిత చదివినప్పుడల్లా ఒకవైపు అంటే అక్కడ ఉన్న ఖైదీలు ఆయన్ని అంటే భుజాల మీదకి ఎత్తుకుని మోస్తుంటే మరొక వైపు ఖైదీలు ఆయన కొట్టడానికి వచ్చేవారు. అంతగా ఇది మనుషుల్ని రెండుగా చీల్చగలిగిన కవిత. అంటే ఇది ఒక నిజంగా అంటే ఎంత భావం అందులో ఉందో, పుష్టి ఉందో మనం చదివితే, పూర్తి కవిత చదివితే అర్థమవుతుంది. అయితే దుండగులతో కులుకుతున్న శీలం నీది అని దేశమాతని చెప్తే, అంటే ఇప్పుడు మన చాలామందికి దేశభక్తి అంటే వాళ్ళకి ఇది ఇది భరించు భరించలేరు. కానీ ఎంతగా ఆ తల్లి గురించి అలమటిస్తే తప్ప ఆ మాట అనగలడు అన్నది మనం ఆలోచించాల్సిన విషయం. అయితే ఈ పరిస్థితులన్నింటినీ అర్థం చేసుకుని కూడా ఏమీ చేయకుండా, అంటే బహుశా అయ్యో పాపం అని అనుకుంటూ ఓ పక్కన ఉన్న మేధావులను చూసి ఆయన అదే దిగంబర కవిత్వం టైంలో ఆయన రాసిన ఒక కవిత ఇది కూడా ఇందాక నేను అన్నట్టుగా అంటే చాలా తీవ్రంగా కొట్టు తిట్టు చంపు అనే కవిత్వమే రాస్తాడు చెరబండరాజు అని అనుకుంటారు. ఈయన ఆ మేధావులను చూసి రాసిన ఒక చిన్న కవిత అండి, కన్నీళ్ళైనా దీని టైటిల్. దారుణాతి దారుణ దారుణంగా దారపు పోగుల్లా తెగిపడుతున్న పచ్చని చెట్ల ప్రాణాల్ని చూస్తూ నిర్లిప్తంగా నించోటానికేనా? ఏ సరిహద్దుల శాసన సర్పాలు నీ పాదాల్ని బంధిస్తున్నాయి, ఏ శిఖండి ప్రభుత్వాలు నీ చేతుల్ని వంచిస్తున్నాయి, ఏ భయసముద్ర తిమింగలాలు నీ శాంతి నౌకల్ని మింగేస్తున్నాయి, ధనలోభానికి పురుగులు మేసి ఏ పత్రికలు నీ రక్తాక్షరాల్ని విరిచేస్తున్నాయి. కన్నీళ్ళేనా పెట్టుకునేది? నీలో నీ తరంలో ఇంకేమీ లేవా? అంటే నిజంగా ఆ కన్నీళ్ళేనా పెట్టుకునేది అనే ఒక చిన్న ప్రశ్న అంతరాత్మ ఉన్న ఎవరికైనా అది గుచ్చుకుని నిద్రపట్టనివ్వదు. అంటే అప్పుడు అప్పటి సందర్భం తెలిసిన వాళ్ళకి.
శ్రీకాకుళంలో నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపబడుతున్న గిరిజనులు, విద్యార్థులు, మేధావులు దారుణాతి దారుణ దారుణంగా దారపోగుల్లా తెగపడుతుంటే కన్నీళ్లు తప్ప ఇంకేమీ ఇవ్వలేని సమాజాన్ని ఇంత ఆర్ద్రంగా ఆయన కన్నీళ్ళైనా పెట్టుకునేది నీలో నీ తరంలో ఇంకేమీ లేవా అని అడగలిగాడు.